హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంట్లోనే పసుపుతోటి ఈజీగా కుంకుమని ఎలా తయారు చేసుకోవాలనేది ఇవాల్టి వీడియో అండి. సో చాలా రోజుల నుంచి చాలామంది అయితే అడుగుతున్నారు కుంకుమని ఎలా తయారు చేయాలి చూపించండి అని చెప్పేసి. చాలా అంటే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి, ఎక్కువ సమయం కూడా పట్టదు. మనం ఒక్కసారి తయారు చేసుకున్నామంటే ఎక్కువ రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఇక శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కదండి, ఇక పూజలకి అదేవిధంగా మనం ముగ్గులో కూడా కుంకుమని అలంకరిస్తూ ఉంటాం. ఇక వివాహిత స్త్రీలు అయితే ప్రతిరోజు కుంకుమని ధరిస్తూ ఉంటారు. కొంతమందికి ఏంటంటే కుంకుమ పెట్టుకోవడం వల్ల, బయట నుంచి తెచ్చిన కుంకుమ పెట్టుకోవడం వల్ల అలర్జీ లాగా వచ్చి దురదలా వస్తూ ఉంటుంది కదండి. అందులో కెమికల్స్ ఉండడం వల్ల అలా జరుగుతుంది. ఇంట్లోనే ఈ విధంగా పసుపుతోటి కుంకుమని తయారు చేసుకున్నామంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. న్యాచురల్గా పసుపుతోటి కుంకుమని తయారు చేసుకోవచ్చు. సో స్కిప్ చేయకుండా చూడండి, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఏవైనా డౌట్స్ ఉన్నా కూడా మళ్ళీ కమెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఒక కప్పు మెజర్మెంట్స్తో చూపిస్తాను చూడండి. ఒక కప్పు తయారు చేసుకున్నామంటే సరిపోతుంది. ఇది వచ్చేసి ఆడించినటువంటి పసుపు అండి. ఇవి పసుపు కొమ్ములు ఆడించినటువంటి పసుపు. ఒక కప్పు తీసుకోండి, ఒక చిన్న కప్పు తీసుకోండి. ఈ కుంకుమనే మనకు దాదాపుగా రెండు మూడు నెలల వరకు వస్తుందండి. సో ఈ విధంగా ఒక ముప్పావు వంతు తీసుకోండి పసుపు. ఒక అంటే ముక్కాలు భాగం పసుపు తీసుకోండి, కాలు భాగం గ్యాప్ అలాగే వదిలేసేయండి. రెడ్ కలర్ కుంకుమ తయారు చేసుకోవచ్చు ఇంట్లో, అదేవిధంగా మెరూన్ రెడ్ కలర్ కూడా తయారు చేసుకోవచ్చు అండి. ఇవాళ నేను చూపించేది వచ్చేసి కొద్దిగా రెడ్ షేడే ఉంటుందండి, డార్క్ షేడ్ అదేనండి. మెరూన్ రెడ్ కలర్ కుంకుమ కావాలన్నా కూడా నేను మన రాబోయే వీడియోస్లో డెఫినెట్గా చూపిస్తాను. ఈ విధంగా కాలు భాగం అలాగే గ్యాప్ ఉంచేసేయండి. ఈ విధంగా ఒక కప్ తోటి ముప్పావు వంతు అంటే ముక్కాలు భాగం పసుపు తీసుకోండి, కాలు భాగం అలాగే వదిలేసేయండి. ఇక వంట సోడా మన అందరి ఇళ్ళల్లోనూ అవైలబుల్గానే ఉంటుంది కదండి. ఇక వంట సోడా తీసుకోవాలండి. వంట సోడా మనందరికీ తెలిసిందే కదండి. సో వంట సోడా మనం దోశలో అదేవిధంగా బజ్జీలలో యూస్ చేస్తూ ఉంటాం కదండి, అదేనండి. ఇక మనము కాలు భాగం వంతు అలాగే గ్యాప్ ఉంచాం కదండి, ఆ గ్యాప్ అంతా కూడాను చక్కగా వంట సోడాని వేసుకోవాలి. వంట సోడాను ఇంగ్లీష్లో సోడియం బైకార్బోనేట్ అంటారండి. ఇది మనకు వీధిలో ఉండే చిన్న చిన్న షాప్స్లో కూడా అవైలబుల్గానే ఉంటుంది. వంట సోడా అంటే మనము కుకింగ్ పర్పస్గా యూస్ చేసేది. బేకింగ్ సోడా వేరు, వంట సోడా వేరండి. ఇప్పుడు నేను తీసుకుంటున్నది వచ్చేసి వంట సోడా, అదేనండి బజ్జీలలోకి దోశలోకి యూస్ చేసేదేనండి. సో ఇక ఈ కాలు భాగం అంతా కూడాను నింపేసేయండి.
ఎలాంటి కెమికల్స్ లేకుండా, సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేకుండా ఈజీగా కుంకుమని తయారు చేసుకోవచ్చండి. సో మనం పూజకి యూజ్ చేసుకోవచ్చు. మనం డైలీ మనం కుంకుమ బొట్టు పెట్టుకుంటూ ఉంటాం కదండి, అదేవిధంగా ముగ్గులో కూడా కొద్దిగా పసుపు కుంకుమ అనేది వేస్తూ ఉంటాం కదా. సో అన్నింటికీ యూజ్ అవుతుంది. ఇక ఒక అరచెక్క ఇప్పుడు పిండుతున్నానండి. ఇంకొక నిమ్మకాయ కూడా మనకు అవసరం పడుతుంది. మొత్తంగా ఒకటిన్నర నిమ్మకాయ పడుతుంది. ఇక నేను కప్పు నిండా ఇంకా నింపలేదు కదండి. మిక్సీ కాడిచ్చే మధ్యలో నేను ఆ మిగిలినటువంటి వంట సోడా కూడా వేసి మిక్సీ తిప్పుతానండి. ఇది అంత అంటే ఈజీగా రెడ్గా అవ్వదండి, మనం మిక్సీకి ఆడించాలి బాగా. సో ఇంకాస్త గ్యాప్ ఉంది కదండి, అది కూడా ఇది కొద్దిసేపు మిక్సీకి ఆడించిన తర్వాత నేను ఇంకాస్త వంట సోడా కూడా యాడ్ చేసి ఇంకొక నిమ్మకాయ కూడా పిండుతానండి. మొత్తంగా ఒకటిన్నర నిమ్మకాయ పడుతుంది. ఒకటిన్నర నిమ్మకాయ వరకు మనకు పిండాల్సి వస్తుందండి. నేను ముక్కాలు వంతు పసుపు తీసుకున్న ఒక కప్లో కాలు వంతు వంట సోడా తీసుకోవాలి అని చెప్పాను కదండి. సో ఇప్పుడు జస్ట్ కొద్దిగా వేసాను కదా, నేను ఆ కొద్దిగా అనేది మళ్ళీ నేను మిక్సీకి ఆడించే క్రమంలో యాడ్ చేసి మిక్సీ పడతానండి. సో అంతా ఒక రెండు మూడు సార్లు అంతా మిక్సీకి పట్టేసేయండి, కలర్ అనేది టర్న్ అవుతుంది. ఓకేనా? మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తాను చూడండి. సో చూస్తున్నారు కదండి, ఈ కలర్ అయితే వస్తుంది. ఇప్పటికే మనకు హండ్రెడ్ పర్సెంట్ కలర్ అయితే రాదండి. సో కొద్దిసేపు ఖచ్చితంగా ఎండలో పెట్టాలండి. సో చూస్తున్నారు కదండి, ఈ మాత్రం కలర్ అయితే వస్తుంది. ఓకేనా? ఇక కొద్దిసేపు మనము ఒక ప్లేట్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకొని ఎండలో పెట్టాలండి. ఒక మళ్ళీ చెప్తాను చూడండి, మెజర్మెంట్స్ మీకు కరెక్ట్గా రావాలి అని అంటే ముప్పావు వంతు పసుపు, మిగిలినటువంటి ఆ కాలు వంతు వచ్చేసి వంట సోడా. వంట సోడా అనేది ఎక్కువ రోజుల నుంచి ఇంట్లో నిలువ ఉన్నది తీసుకోవద్దండి. అలా తీసుకోవడం వల్ల కుంకుమ అనేది రంగు రాదు. వంట సోడా కూడా చాలా ఫ్రెష్గా ఉండాలి. నేను తీసుకున్న పసుపు వచ్చేసి ఆడించినటువంటి పసుపు అండి. సో ఇక ఇందులోనే ఒకటిన్నర నిమ్మకాయ వరకు పడుతుంది. ఓకేనా? మీరు నిమ్మకాయ పిండేటప్పుడు ఒక టీ స్ట్రైనర్ తోటి పిండేశారంటే, టీ వడగట్టుకునే జాలి గంటలోకి పిండేశారంటే నిమ్మకాయలో ఉన్నటువంటి ఆ పీచు ఏదైతే ఉంటుందో అదనేది అంటే తెల్ల తెల్లగా కనపడుకోకుండా ఉంటుంది. ఇక నేను అర్ధగంట సేపు ఎండలో పెట్టి మళ్ళీ చూపిస్తాను చూడండి. కలర్ అనేది ఇంకాస్త డార్క్ కలర్లోకి చేంజ్ అవుతుంది. సో ఇది తయారు చేసుకోవడం అనేది చాలా ఈజీనేనండి. చాలామంది కుంకుమ తయారు చేసుకోవాలంటే బయట నుంచి ఏవైనా కొని తెచ్చి చేయాలేమో అని అనుకుంటూ ఉంటారు. అలాగేం కాదండి, చాలా అంటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఏమంటే మనం మిక్సీలోంచి తీసినప్పుడు అంత చక్కగా ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకొని ఎండలో పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఎండలో పెట్టినట్లయితే కలర్ అనేది మనకు పూర్తిగా చేంజ్ అవుతుందండి. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా అంత స్ప్రెడ్ చేసినట్లుగానండి, అంత పతలాగా స్ప్రెడ్ చేసినట్లుగా అనేసి పెట్టేసేయండి. మీరు ఒక న్యూస్ పేపర్ పైన కూడా వేసి పెట్టొచ్చు, ప్లేట్లోనే అన్ని కాదండి. ఇది కొద్దిగా గాలికాలం కాబట్టి గాలికంతా పక్కకు పోకుండా ఉండడానికి ప్లేట్లో వేసి పెట్టేసేయాలండి.
ఓకేనా? ఈ విధంగా అంతా స్ప్రెడ్ చేసినట్లుగా అనండి. ఒకేసారి ఎక్కువ మోతాదులో అవసరం లేదండి. ఒకసారికి మనము ఒక కప్పు కుంకుమ వరకు చేసుకోవచ్చు. ఇందులో ఇంకొకటి మిక్స్ చేయాలండి. అది మనం ఎండలో పెట్టిన తర్వాత ఏంది మిక్స్ చేయాలి అనేది కూడా చూపిస్తాను చూడండి. అది కూడా మన అందరి ఇళ్ళల్లోనూ అవైలబుల్గా ఉన్నది. ఇక నేను కొద్దిసేపు ఎండలో పెట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తాను చూడండి. ఓకేనా? సో ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఎండలోంచి తీస్తే చూడండి, ఇంకాస్త డార్క్ షేడ్ అయితే వచ్చింది. నేనైతే ఒక హాఫ్ అన్ అవరే పెట్టానండి, ఎక్కువ సమయం కూడా ఉంచలేదు. సో నేను మిక్సీకి ఎక్కువసేపు వేసాను కాబట్టి కలర్ అనేది మిక్సీలోనే వచ్చింది. ఇది వచ్చేసి మనందరికీ తెలిసిందేనండి, జవాదు పౌడర్. ఇది చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి, చాలామందికి తెలిసే ఉంటుంది. ఇది పూజలో ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు, కుంకుమలో మిక్స్ చేసి. అదేవిధంగా దీపం పెట్టేటప్పుడు దీపం ఆయిల్లో కూడా జస్ట్ ఒక చిటికెడు వేసామంటే ఇంట్లో మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం అండి ఈ స్మెల్ అనేది. మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేరు. ఒకవేళ మీరు ఎప్పుడు ఈ స్మెల్ చూడనట్టయితే జస్ట్ ఒక చిటికెడంతా బట్టలకు రాసుకున్నా కూడా సాయంత్రం వరకు మన దగ్గర మంచి సువాసన వస్తూనే ఉంటుందండి. ఉదయం కొద్దిగా రాసుకున్నామంటే సాయంకాలం వరకు మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఇది ఎక్కువ కాదండి, జస్ట్ చూస్తున్నారు కదండి, ఒక చిటికెడంతా వేసి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇది మనం ఎండలో పెట్టకముందు కాదండి, ఎండలో నుంచి నేను పెట్టిన తర్వాత మిక్స్ చేస్తున్నానండి. సో ఈ విధంగా అంతా ఒకసారి స్పూన్తో కానీ లేదంటే చేత్తో మిక్స్ చేసేయండి. చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇండ్లు కడిగేటప్పుడు మనం బకెట్లో ఒక చిటికెడంతా వేసి ఇండ్లు కడిగామంటే ఇండ్లంతా మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఒక గుడికి వెళ్తే ఏ విధంగా అయితే స్మెల్ వస్తూ ఉంటుందో అగరబత్తీల స్మెల్, చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. సో జవాదు పౌడర్ అనేది మనకు పూజా సామాగ్రి అమ్మే చోట దొరుకుతుంది. ఈ రోజుల్లో ఏంటంటే మనకు మీషోలో, ఫ్లిప్కార్ట్లో అలాగా ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉందండి. కాస్ట్ పరంగా కూడా చాలా తక్కువే పడుతుంది. లేదు మాకు అవైలబుల్గా లేదనుకుంటే స్కిప్ చేసేయచ్చు. మనం మిక్స్ చేసుకున్నామంటే స్మెల్ అనేది చాలా మంచిగా వస్తూ ఉంటుందండి. ఇక చాలామందికి పర్ఫ్యూమ్ యూజ్ చేసే అలవాటు ఉంటుంది. పర్ఫ్యూమ్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇది కొద్దిగా బట్టలకు అప్లై చేసుకున్నామంటే ఉదయం నుంచి సాయంకాలం వరకు మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఈ జవాదు పౌడర్ ఇంట్లో చాలా మంచి సువాసన ఇస్తుందండి పూజ పర్పస్గా. అదేవిధంగా పూజలో ఇది మనం దీపం పెట్టేటప్పుడు దీపంలో కొద్దిగంత వేసాము అని అంటే చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. లక్ష్మీ అమ్మవారికి ప్రీతికరమైనటువంటిదండి జవాదు పౌడర్. సో మీకు ఇంకా ఎలాంటి సందేహాలున్నా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను రిప్లై ఇస్తాను. ఓకేనా? ఇక మనం రోజు యూజ్ చేసేటువంటి చిన్న డబ్బీలో ఈ విధంగా తీసి పెట్టేసుకోండి. ఓకేనా? ఇది ఇక మిగిలింది వచ్చేసి మనం వేరొక డబ్బీలో స్టోర్ చేసుకున్నామంటే ముగ్గులు అలంకరించుకోవడానికి, మనం ప్రతిరోజు కుంకుమను ధరించడానికి, అదేవిధంగా దేవుని ఫొటోస్కి అలంకరించడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు శ్రావణ మాసం స్టార్ట్ అయింది కాబట్టి ఇక తరచూ కుంకుమని యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇక మిగిలింది వచ్చేసి ఈ విధంగా గాజు గిన్నెలో కానీ లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసి పెట్టామంటే గ్లాస్ జార్లో కానీ లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో వేయడం వల్ల పురుగు పట్టకుండా ఉంటుందండి. సో మరీ ఎక్కువ మోతాదులో తయారు చేసుకోనక్కర్లేదండి, మనం ఒక నెల రెండు నెలలకు సరిపడా తయారు చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదండి, ఇక ఫైనల్గా కుంకుమ అయితే రెడీ అయిపోయింది, అది కూడా పసుపుతోటి. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా తెలియజేయండి. ఇంకా కాస్త డార్క్ కలర్ కుంకుమని కూడా తయారు చేసుకోవచ్చు, మెరూన్ రెడ్ కలర్ కుంకుమ, అది కూడా నేను మన రాబోయే వీడియోస్లో చూపిస్తానండి. Thank you for watching.